TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారికి అత్యద్భుతమైనటువంటి సమయంగా ఈ వారం మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాహువు మరి మీనరాశిలో, శని వక్రించి మనకి ఈ యొక్క కుంభరాశిలో ఉండడము, జన్మంలో కేతువు, బుధుడు సింహరాశిలో, రవి శుక్రులు కర్కాటక రాశిలో, కుజ గురులు వృషభ రాశిలో ఉండడం ద్వారా మనకి ఈ kanya rasi వారికి అత్యద్భుతంగా మనకి ఆర్థిక ప్రాబ్లమ్స్ దాటి మీరు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి చాలా బ్రహ్మాండంగా ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది కనబడుతుంది. ఇంతవరకు ఉద్యోగాలు రానటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడం జరుగుతుంది. ఉద్యోగాలు వచ్చినటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా చేసుకుంటూ ఉంటారు. మీ పిల్లలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో అధికమైనటువంటి శ్రద్ధను మీరు చూపించుకుంటూ ముందుకు వెళతారు. అలాగే శత్రు పీడను మీరు పోగొట్టుకోగలుగుతారు. శత్రువులు మీకు మిత్రులుగా మారడం అనేటటువంటిది ఈ kanya rasi వారికి ఈ వారం జరిగేటటువంటి ఫలితం. అలాగే కొత్త కొత్త వ్యక్తులు మీకు పరిచయం అవుతూ ఉంటారు. ఆ వ్యక్తుల ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశాలు ఉంటాయి. మరి పాత వాళ్ళనందరినీ కూడా వాళ్ళ దగ్గర నుంచి సహాయాలు పొంది మరి వాళ్ళ పట్ల కృతజ్ఞతగా మీరు ఉండడం అనేటటువంటిది kanya rasi వాళ్ళు ఈ వారం చేస్తారు. కాబట్టి అవకాశవాద తత్వము అనేటటువంటిది kanya rasi వాళ్ళు ఈ వారంలో అడాప్ట్ చేసేటటువంటి ఒక మెథడ్ అనమాట. అలాంటిది చేయకుండా జాగ్రత్తగా కృతజ్ఞులై కనుక మీరు ముందుకు వెళ్తేనే కదా తర్వాత వాళ్ళు మళ్ళీ మీకు సహాయము, కోఆపరేషన్ చేయడం అనేటటువంటిది. కాబట్టి బంగారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా సరే ఇతరులకు బంగారం ఇవ్వడం ద్వారా బంగారం తిరిగి రావడం అనేటటువంటిది జరగదు. అలాగే కొత్తగా బంగారపు వస్తువుల్ని మరి ఈ యొక్క నెలలో మీరు కొనడం అనేటటువంటివి జరుగుతాయి. ఇంట్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీరు చేస్తూ ఉంటారు. బంధుమిత్రులు విందు వినోద కార్యక్రమాల్లో మీకు చక్కగా జరుగుతాయి. మరి అలాగే ఈ kanya rasi వారి కుటుంబాలలో సంతోషం అనేటటువంటిది వెల్లివిరుస్తూ ఉంటుంది. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నటువంటి వాళ్ళంతా కూడా ఆ గొడవలన్నీ కూడా ఒక దారికి వచ్చేస్తాయి. కాబట్టి టెక్నికల్ టీం ఏదైతే ఉందో ఆ టెక్నికల్ టీంలో సక్సెస్ అనేటటువంటిది మీకు రావడం అనేటటువంటిది జరుగుతుంది. సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ముందుకు తీసుకువెళ్ళిపోతారు. గుర్తింపు అనేటటువంటిది మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క kanya rasi విద్యార్థులు బాగా చదువుతారు. ఆ చదువు చాలా చక్కగా మీకు మంచి మార్కులతో పాస్ అవుతారు. మరి కాలేజీలు ఎగ్గొట్టి ఈ యొక్క ప్రేమ వివాహాలు కూడా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఈ kanya rasi వాళ్ళు అనవసరమైనటువంటి వ్యక్తులతో మాట్లాడకుండా జాగ్రత్తలు మీరు తీసుకుంటూ ఉండాలి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ బుధ జపం చేసుకోండి, బుధ స్తోత్రాలు చదవండి. బుధుడికి కిలో పావు మినుముల్ని మీరు చక్కగా ఈ యొక్క పెసల్ని మీరు పచ్చని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి బుధవారం నాడు ఉదయం కరెక్ట్గా 7 గంటలకి మీరు దానం చేసుకోవాలా. అలాగే విష్ణు సహస్రనామాన్ని, విష్ణు అష్టోత్తరాన్ని మీరు చదువుకోవాలా. అలాగే మీరు సుదర్శన హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోవడం ద్వారా చాలా బాగుంటుంది ఈ వారం.